హాయ్ అండి, ఈవేళ పాలకూర చేసుకుంటున్నాం. పాలకూర టమాటా కూర. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాం కదా, ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. కూరకు సరిపడా కొద్దిగా ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కింది కదా, ఇప్పుడు కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేస్తున్నాను. ఒక ఎల్లుల్లిపాయ ఒలుచుకుని ముక్కలు చేసి పెట్టుకున్నాం. తర్వాత 2 ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగి పెట్టుకున్నాం. 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయ ముక్కలు కోసి పెట్టుకున్నాం, అవి వేస్తున్నాం. 2 రొబ్బలు కరివేపాకు వేస్తున్నాను. ఇవి వేగుతున్నాయి కదా, ఇప్పుడు 2 టమాటా ముక్కలు కోసి పెట్టుకున్నా వేస్తున్నాను. వేగడం కోసం కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు కోసి పెట్టుకున్న పాలకూర కడిగేసి శుభ్రంగా కోసి పెట్టుకున్న పాలకూర వేస్తున్నాను. ఇప్పుడు ఒక పావు స్పూన్ పసుపు వేస్తున్నాను. ఒక స్పూన్ కారం వేస్తున్నాను. ఇవి ఎక్కువగా ఉల్లిపాయ ముక్కలే కనిపిస్తున్నాయి కూరలోనే. పాలకూర రెడీ అయిపోయిందండి. ఇదిగో కూర. కానీ ఇది ఎంత అవ్వదు కదండి పాలకూర, అందుకే నేను ఎక్కువగా ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు పెద్దవి కోసాను, అందుకే ఉల్లిపాయ ముక్కలే కనిపిస్తున్నాయి. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.